అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిల చెల్లింపులపై కీలక నిర్ణయాలు, పీఆర్సీ కమిటీ ఐఆర్కు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి ఒకసారి తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అండి. ఖచ్చితంగా లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియో అయితే రీచ్ కావడం జరుగుతుంది. ఐఆర్ని as soon as possible implementation చేయాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చే చేస్తారని మన ఛానల్ తరపున కోరుచున్నాం. ఉద్యోగుల సభల్లో భాగంగా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఈ సభలో పలు తీర్మానాలు ప్రవేశపెట్టారు. సో పన్నెండో పీఆర్సీ కమిటీ నియమించాలని, పెండింగ్లో ఉన్నటువంటి పీఆర్సీ డిఏ బకాయిలను మంజూరు చేయాలని, జీపీఎస్ని కాలయాపన చేయకుండా రద్దు చేసి మనకి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని ప్రవేశపెట్టాలని డిమాండ్ చేశారండి. సో ఒక డిఏ పిఆర్సీ బకాయిలు చూసుకున్నట్లయితే సుమారుగా ఇరవై ఐదు వేల కోట్ల వరకు పెండింగ్లో బకాయిలు అయితే ఉన్నాయండి. ఈ ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలను క్లియర్ చేయాలి అంటే ఖచ్చితంగా ఒక్కో ఉద్యోగికి వారి యొక్క బేసిక్ పే ప్రకారంగా మూడు నుంచి నాలుగు లక్షలలోగా అమౌంట్ అయితే వచ్చే అవకాశం ఉంది. సో కాబట్టి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఈ బకాయిల్ని క్లియర్ చేయాలి. అలాగే అమ్మకు వందనం ప్రభుత్వ పాఠశాలకు మాత్రమే వర్తింపచేయాలని, తెలుగు ఇంగ్లీష్ మీడియంలను సమాంతరంగా ఉంచాలని, ప్రతి ప్రాథమిక పాఠశాలకు ఒక పిఎస్, ఒక హెచ్ఎం పోస్టులు కేటాయించాలని కోరారు. యాప్స్ ఎం ఎంఆర్సీలో మాత్రమే నిర్వహించాలని, ఎయిడెడ్ టీచర్స్కి హెల్త్ కార్డులను వెంటనే మంజూరు చేయాలని, మున్సిపాలిటీ ఉపాధ్యాయులకు పీఎఫ్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. జీవో నెంబర్ నూట పదిహేడును రద్దు చేసి మూడు, నాలుగు, ఐదు తరగతులను ప్రాథమిక పాఠశాలలో ఉంచాలని, విద్యా హక్కు చట్టాన్ని సంపూర్ణంగా అమలు చేయాలని, హెల్త్ కార్డ్స్ ద్వారా నాణ్యమైన వైద్యం అందించాలన్నారు. ఇక మహిళా ఉపాధ్యాయులకు వేతనంతో కూడిన రెండు సంవత్సరాల చైల్డ్ కేర్ లీవులను ఇవ్వాలని, జడ్పీ కార్యాలయంలో సమస్యను పరిష్కరించాలని కోరుతూ తీర్మానాలు ప్రవేశపెట్టినట్లు తెలిపారు. యూటీఎఫ్ జిల్లా నూతన కార్యవర్గం. సో ఇక్కడ జిల్లా జిల్లాలోని యూటీఎఫ్ నూతన కార్యవర్గం అయితే జరిగిందండి. ఈ కార్యక్రమంలో భాగంగా పలువురు అభ్యర్థులను ఎన్నుకోవడం కూడా జరిగింది. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అన్ని ఆర్థిక బకాయిలతో పాటుగా ఆర్థికేతర బకాయిలను కూడా చెల్లించాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.